కోడల కోడల కొడుకు పెళ్ళామా ఓలమ్మ, పత్తి పాల మీద మీగడేదమ్మా.
మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబాలు మన తెలుగు కుటుంబాలు. ఈ మన తెలుగు కుటుంబాల్లో ఉన్న స్త్రీలకున్న గౌరవం ఎలాంటిదో మనందరికీ తెలుసు. అలాంటి కుటుంబాల్లోకి ఆధునికత పేరుతో విదేశీ సంస్కృతిని వంటబట్టించుకొని వస్తున్న నేటి తరం కోడళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుందో ఇప్పుడు మీరే చూడండి.
ఏంటి ఆడపిల్లలాగా ఇంత టైం? త్వరగా రండి, టైం అవుతుంది. కొంతసేపు అయితే ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ అవుతుంది.
అమ్మా, మేము షాపింగ్కి వెళ్ళేసి వస్తాం.
అత్తమ్మ ఫ్రెండ్ బర్త్డే 1 అవర్లో వచ్చేస్తాను.
ఈ అమ్మాయికి ఎలా చెప్పాలి? అలాంటి బట్టలు వేసుకుని బయట తిరగద్దని డైరెక్ట్ గా చెప్తే బాగుండదు, అపార్థం చేసుకుంటుంది. మరి ఎలా చెప్పాలబ్బా? హలో, ఆ సరే, సాయంత్రం కలుద్దాం. Okay, bye. Yes yes, ఇలాగే చెప్పాలి. పెద్దలు చెప్తే పిల్లలు వినే రోజులు కావు ఇప్పుడు. అయినా సరే చెప్పడం మన బాధ్యత, వినడం వినకపోవడం వారిష్టం.
కమాన్ డార్లింగ్, ఇంకెంతసేపు? అమ్మా, మేమిద్దరం సినిమాకి వెళ్ళేసి వస్తాం.
ఒరే, నువ్వు వెళ్ళి కారు తీ, అమ్మాయి వస్తుందిలే తర్వాత.
సరే అమ్మా.
ఒకసారి నీ ఫోన్ ఇటు ఇవ్వమ్మా కీర్తి.
ఇదిగోండి.
దీని రేట్ ఎంత ఉంటుందమ్మా?
ఇది ఐఫోన్ కదా అత్తమ్మ, 1,00,000 రూపాయల పైనే ఉంటుంది. మా డాడీ కొని ఇచ్చారు.
అంత ఖరీదైన ఫోన్కు ఈ పైన కవర్ ఏంటమ్మా?
అది సేఫ్టీ గార్డ్ అత్తమ్మా.
సేఫ్టీ గార్డా? అదెందుకు?
ఫోన్ సేఫ్టీ కోసం అత్తమ్మా.
ఆఫ్టర్ ఆల్ ఫోన్ సేఫ్టీ కోసం దానికి సేఫ్టీ గార్డుని పెట్టి జాగ్రత్తగా చూసుకుంటున్నావు, మంచిదే. మరి అంతకంటే ఎన్నో కోట్ల రెట్లు విలువైన నీ అందమైన శరీరాన్ని మాత్రం ఇలా చూడమ్మా. అందాన్ని దాచినప్పుడే దాని విలువ గౌరవం పెరుగుతుంది. మనం విలువైన వస్తువుల్ని, బంగారాన్ని ఎక్కడ దాస్తాం? ఎక్కడ పడితే అక్కడ పెట్టలేం కదా. విలువైన వస్తువుల్ని ఎక్కడ దాస్తాం మనం?
మనం విలువైన వాటిని బీరువాలే దాస్తాం కదా అత్తమ్మా.
కదా. విలువైన వస్తువుల్ని ఎలా అయితే బీరువాలో దాస్తామో అలాగే అమూల్యమైన అందమైన నీ శరీరాన్ని కూడా దాచుకోవాలి కదమ్మా.
ఇప్పుడు ట్రెండ్ ఇదే అత్తమ్మా. బయట చాలా మంది కట్స్, షార్ట్స్, జీన్స్ వేసుకొని తిరుగుతున్నారు.
వాళ్ళ సంగతి మనకెందుకమ్మా? వాళ్ళ శరీరం వాళ్ళ ఇష్టం. సంసార పక్షంగా ఉండేవాళ్ళు, కుటుంబ గౌరవం కాపాడేవాళ్ళు బయట ఇలా ఎక్స్పోజింగ్ డ్రెస్సులు వేసుకోరు.
సారీ అత్తమ్మ, ఇంకా ఇలాంటి డ్రెస్సులు వేసుకొని ఎప్పుడు బయటికి వెళ్ళను. ఓకేనా?
గుడ్.
అమ్మా, కీర్తి ఎక్కడా? నేను కింద సెల్లార్లో చాలా సేపు నుంచి వెయిట్ చేస్తున్నా కారు తీసి.
నీ భార్యకి జ్ఞానోదయం అయిందిరా, చూడు ఎలా వస్తుందో. కుందనపు బొమ్మలా ఉన్నావు.
Thank you అత్తమ్మ.
కీర్తి, ఏంటి ఈ మార్పు?
మీ అబ్బాయి కూడా చాలా సార్లు చెప్పాడు అత్తమ్మ, కానీ నేనే ఖాతరు చేయలేదు.
ఇదమ్మా సాంప్రదాయం అంటే. ఇలా మీరిద్దరూ బయటికి వెళ్ళారనుకో, మీకు గౌరవంగా ఉంటుంది, మాకు గౌరవం దక్కుతుంది.
ఓకే అత్తమ్మ,
వెళ్ళొస్తా అమ్మా.
వస్తాం అత్తమ్మ.
పిల్లలకు నచ్చే విధంగా చెప్తే వింటారు. అంతా చెప్పే విధానాన్ని బట్టే ఉంటుంది. ఏమంటారు?
భారతీయ స్త్రీ అంటే ప్రపంచమంతా గౌరవించి ప్రణమిల్లిన ఘన చరిత్ర ఓనాడు. విచిత్రం ఏమిటంటే ఈనాడు విదేశీయులే సిగ్గుపడేలా చాలామంది స్త్రీమూర్తుల వస్త్రధారణ ఉంటుందన్న విషయం మనందరము ప్రతిరోజూ చూస్తున్నదే. స్వేచ్ఛ, ఆధునికత అంటే విదేశీ స్త్రీల వస్త్రధారణ అనుసరణ, అనుకరణ కాదేమో. ఈ అర్ధనగ్న ప్రదర్శనకు సనాతనవాదులు పూర్తి వ్యతిరేకమే కదా. విప్పుకొని తిరగడం విదేశీ వికృతి, కప్పుకొని ఉండడం స్వదేశీ సంస్కృతి.